అసలు ధర్మము మీద నమ్మకం లేనివాడు తనని తాను నిగ్రహించుకోలేడు. పాండవులు ఎంతటి క్రమశిక్షణ కలిగిన వాళ్ళో తెలుసు, ఎంతటి ధర్మాత్ములో తెలుసు. అయినప్పుడు అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో, ధర్మం ఎక్కడుంటుందో అక్కడ పరమేశ్వరుడు కాపాడుతూ ఉంటాడు. కాపాడుతున్నప్పుడు ధర్మం జోలికి వెళ్ళడము అంటే పరమేశ్వరుడి జోలికి వెళ్ళడం. ఇంకా భగవంతుడి జోలికి వెళ్ళిన దాని విషయంలో వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితము విషయంలో కొంతవరకు నియంత్రణ తగ్గించి ఇస్తాడేమో. భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు, ధర్మాన్ని నమ్ముకున్నవాడు, ధర్మాన్ని అనుష్ఠించేటటువంటి వాడి జోలికి వెళ్ళడం పరమ ప్రమాద హేతు. మరి తెలీదా ఆ విషయం? అంటే వాళ్ళు ధర్మాత్ములని తెలుసు, అలా ఎందుకు జరుగుతుంది? ఏం జరిగినా మనని మనం రక్షించుకోగలం అంటే తెంపరితనంతో కాపాడుకోగలమనేటటువంటి లక్షణం ఉన్నదే, అది ప్రమాదహేతువు. అది ఎప్పుడు తెలుస్తుంది మనని మనం రక్షించుకోలేకపోయాము అని? చేతులు కాలిపోయిన తర్వాత తెలుస్తుంది. అప్పుడు ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏమిటి? అది ముందుండాలి ఆ ఆలోచన. భారతం దేని కొరకు వచ్చింది అంటే ఏ విషయంలో మనిషి ముందు జాగ్రత్తతో ఉండాలో నేర్పడానికి వచ్చింది. ధర్మం విషయంలో అదుపు తప్పి ప్రవర్తించేసిన తరువాత అది దాని ఫలితాన్ని అది ఇవ్వడం మొదలుపెట్టేసింది అనుకోండి. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్భవతా మాత్ర సంశయ. ఒకనాడు చేసిన పుణ్యం ఎలా ఫలితాన్ని ఇస్తుందో అలా ధర్మాత్ముల జోలికి వెళ్ళి బాధ పెట్టింది కూడా వదిలిపెడుతుందా? అది దాని ఫలితాన్ని అది ఇస్తుంది. అప్పుడు ఆపగలిగిన వాడు ఉండడు. అప్పుడు బాధపడతావు. బాధపడిన తరువాత కాపాడగలిగిన వాడు ఎవరు ఉంటాడు? ఈ నమ్మకం ఉంటే అసలు పాండవుల జోలికే వెళ్ళకూడదు. ఆ జోలికే వెళ్ళకూడదన్న విషయం ఇప్పుడేమిటి, అప్పుడే లేదు. మొట్టమొదటి నుంచి వాళ్ళ మీద పగే. కాబట్టి ఇది చిట్ట చివర ఎప్పుడో చూపిస్తుంది. పడినవాడు తక్కువవాడు కాడు. ఏదో భీముణ్ణి నీళ్లల్లో తోయించేశాం, విషాన్నం పెట్టించేశాం, లక్క ఇంట్లో పెట్టి కాల్చేశామంటే అది చెప్పుకోవడానికి బాగుంటుందేమో. ఏం చేసింది పాండవుల్ని? వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా? వాళ్ళు రక్షణ పొందారా లేదా? బంతిని ఎంత గట్టిగా నేలకేసి కొడితే అంత ఎత్తుగా పైకి లేస్తుంది. ధర్మాన్ని పట్టుకున్నవాడంతే. ఎంత కష్టపెడదామని ప్రయత్నిస్తే అంత సమున్నతమైనటువంటి స్థానాన్ని చేరుకున్నాడు. కాబట్టి ఇది తెలిసి కూడా ఇంకా ప్రమాదం జోలికెడుతున్నారు. తెలియక వెళ్ళాడు అనుకోండి, కొంతవరకు దోషం లేదని చెప్పచ్చు. ఆయనకి దాని గురించి అవగాహన లేదండి, లో పొరపాటు పడ్డాడు, భగవంతుడు కూడా క్షమిస్తాడు. కానీ తెలిసి ఉండి ఎవరు వెళ్ళమన్నారు అంటే శకుని చెప్తున్న మాటలను బట్టి పాండవులు ఎంతటి ఉన్నతులో తెలుసు, తెలిసి వాళ్ళ జోలికి వెళ్ళడం ఉందే, ఇది ప్రమాదహేతు.
పాలిత విక్రమోన్నతులు పండుతనూజులు వారికి అప్రియం బెలయునర్తుమేమధిప. ఎవరు ఈ చెప్తున్నది? శకుని. ఈ శకునే మాయాద్యూతంలో వాళ్ళ రాజ్యాన్నంతటినీ అపహరించి అరణ్యముల పాలు చేశాడు. ఆ శకుని అంటున్నాడు, వారికి అప్రియం బేల యొనర్తుమేమధిప. ఓ మహారాజా, అంతటి మంచి వాళ్ళకి, అంతటి ధర్మాత్ములకు మేము అపకారం చేస్తామా? నమ్మచ్చా? ఎవడు చేశాడో వాడు చెప్తున్నాడు ఈ మాటలు. అంటే అసలు ఆ నాలుకకి నిబద్ధత ఏం లేదు, అది ఏదైనా మాట్లాడుతుంది. అంత వంచన స్వభావం కలిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇటువంటి వాడు ఏ మాటకి కట్టుబడతాడు? దేనికి కట్టుబడడు. తన మనసులో ఉన్నటువంటి కుట్రని అమలు చేసే ప్రయత్నం చేస్తాడు. అప్పటికి తాను గెలుస్తున్నట్లు కనపడుతోంది. దుర్యోధనుణ్ణి కూడా వంచించి పాండవుల జోలికి వెళ్ళి అవమానించడానికి వెడుతున్నట్టు సంతోషాన్ని పొందుతున్నారు. కానీ దాని దుష్ఫలితం అది ఇచ్చి తీరుతుంది కదూ. ఈ మాటల ఫలితం ఉత్తినే పోతుందా? దీని ఫలితం ఇది ఇస్తుంది, ఇచ్చిన నాడు అనుభవంలోకి వస్తుంది. కాబట్టి ఏమటు చేసితిమేనియున్, ఇంతకన్నా దారుణమైన మాట ఇంకోటి ఉండదు. మేము అసలు వాళ్ళ జోలికి ఎందుకు ఎడతాము మహారాజా? ఒకవేళ వెళ్ళామనుకో, మళ్ళీ ఆ మాట ఎందుకు? ఏమటు చేసితియేనియున్, ఒకవేళ మేము వాళ్ళ జోలికి వెళ్ళి ఏదో బాధ పెట్టామనుకో, అయినా వాళ్ళేం మమ్మల్ని తిరగబడి ఏం చేయరు. అంటే బలహీనుల, చేతకాని వాళ్ళ కాదు. ఎందుకు చేయరో తెలుసా ధృతరాష్ట్ర మహారాజా? ప్రతిజ్ఞాలపితుండు ధర్మజుడు సత్యము తప్పునే. అవతలవాడి ధర్మం వీడి పరాజికానికి కారణమైంది. ధర్మరాజు గారు సత్యం తప్పడు, ధర్మం తప్పడు. ధర్మరాజు గారు సభలో ఒప్పుకున్నాడు, 12 ఏళ్లు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తామన్నాడు. అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తామని ఒప్పుకున్నవాడు ఈ లోపల రాజ్యం పొందడానికి ప్రయత్నించాడు. ఆయన ప్రయత్నం చెయ్యాలంటే 13 ఏళ్ళు అయిపోయి 14వ సంవత్సరం రావాలి. వస్తే యుద్ధానికి వస్తాడు, అప్పటి వరకు రాడు. నీకేం అనుమానం అక్కర్లేదు ధృతరాష్ట్ర మహారాజా, మేమేం చేసినా రాడు యుద్ధానికి, మమ్మల్ని ఏం చేయడు. ఎందుకో తెలుసా? అప్పటి వరకు తాను రాజ్యమును పొందడానికి ఒప్పుకోడు. తాను ఏ మాట సభాముఖంగా అన్నాడో ఆ మాటే నిలబెట్టుకుంటాడు, ముందు సత్యమునకు కట్టుబడతాడు. అంటే శకునికి కాదు, ధృతరాష్ట్రుడికి కాదు, దుర్యోధనుడికి కాదు, కర్ణుడికి కాదు, దుశ్శాసనుడికి కాదు, వీళ్ళందరికీ పాండవుల యొక్క సత్యధర్మముల గురించి తెలుసా తెలియదా అంటే స్పష్టంగా తెలుసు. ఇన్ని తెలిసి ఉండి దేనికి ఎడుతున్నారు వాళ్ళ దగ్గరికి? వాళ్ళని అవమానించడానికి. ఇప్పుడు పాండవులనా అవమానిస్తున్నది సత్యధర్మములనా? సత్యధర్మములను. మరి వాటి జోలికి వెళ్ళినప్పుడు ఎవరు జోక్యం చేసుకుంటాడు? భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. భగవంతుడు జోక్యం చేసుకున్న తరువాత వీళ్ళ కాపట్యం నిలబడుతుందా రక్షించుకోవడానికి? అప్పుడు వీళ్ళ ప్రజ్ఞ చాలదు. ఎంత టక్కరితనంతో మాట్లాడుతున్నాడో చూడండి. ప్రతిజ్ఞాలపితుండు ధర్మజుడు సత్యము తప్పునే తమ్ములేల తచ్చీలమతిక్రమింతురు. ధర్మరాజు గారు అక్కడ కూర్చుని ఉండగా ధర్మరాజు గారే మా జోలికి రాంది, భీమార్జున నకుల సహదేవులు వస్తారా? అన్నగారు రే వెళ్ళి యుద్ధం చేయండి అంటేనే వాళ్ళు చేస్తారు. తప్పురా అన్నాడు అనుకోండి వాళ్ళు చేయరు. ధర్మరాజు గారు ఇప్పుడు రాజ్యం కోసం చేయడు. ఎందుకు చేయడు? 13 ఏళ్ళు పూర్తవలేదు కాబట్టి. కాబట్టి మేము వాళ్ళ జోలికి వెళ్ళాం, వెళ్ళినా వాళ్ళు రారు, ఇంక నీకెందుకు బెంగ? కాబట్టి హాయిగా మేము వెళ్ళొచ్చు. ఇది సిద్ధము నమ్ముము నెమ్మనంబునన్. ఇది ఇంతే. ధృతరాష్ట్ర మహారాజా, ధృతరాష్ట్రుడు తక్కువడేంటి? పైకి కనపడ్డగాని అక్కడికి వెళ్ళి వాళ్ళని అవమానించద్దు అన్నదా ఆయన సిద్ధాంతం. అవమానిస్తే వాళ్ళు ఏమైనా చేస్తారన్నది ఆయన అనుమానం. అవమానిస్తే పాండవులు బాధపడితే ధృతరాష్ట్రుడు ఏదో బాధపడిపోతాడని అనుకోక్కర్లేదు, ఆయనకి సంతోషమే. కానీ ఆయన బెంగల్లా ఏమిటంటే అసలే అవమానంతో బుసలు కొడుతున్నారు కదా, ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఏమైనా చేస్తే చటుక్కున బాణాలు వేసి చంపేస్తారేమో అని భయం. ఎప్పుడు వెళ్ళడానికి ఒప్పుకుంటాడు? వెనక భీష్మద్రోణులు కూడా వెడితే ఒప్పుకుంటాడు. భీష్మద్రోణులు ఎందుకు వెడతారు? అందుకని మీరు వెళ్ళడానికి వీల్లేదు అంటున్నాడు ధృతరాష్ట్రుడు. ఏ బుద్ధితో ధృతరాష్ట్రుడు అంటున్నాడో శకునికి తెలుసు. అందుకని ఆ బుద్ధికి విరుగుడు చెప్తున్నాడు. నిజంగా మేం వెళ్ళినా ధర్మరాజు కళ్ళల్లో పడ్డా ఏం చేయడు. మరి ధర్మరాజు కళ్ళల్లో మేం పడితే అదే అవమానం పాండవులకి. ఎందుకు పడ్డానికి వెళ్తున్నాం మేము? మేము ఇన్ని భూషణాలు పెట్టుకుని, ఇన్ని రథాలెక్కి, ఇన్ని గుర్రాలెక్కి, ఇన్ని ఏనుగులెక్కి, ఇంతమంది వంది మాగదుల్ని తీసుకెళ్ళి, ఇంతమంది విదూషకుల్ని తీసుకెళ్ళి, ఇంతమంది నర్తకుల్ని తీసుకెళ్ళి శిబిరాలు వేసుకుని మేము పాటలు వింటూ నృత్యాలు చూస్తూ రథాలెక్కి సంతోషంగా తిరుగుతుంటే, జలక్రీడలు ఆడుతుంటే అవన్నీ చూసి నారబట్టలు కట్టుకుని శాకాహారం తింటున్నటువంటి పాండవులు బాధపడాలనే కదా పెడుతున్నాం. ఇంకా వేరే ఏమైనా చెయ్యాలా? వీళ్ళు ఇలా కనపడాలనే కదా పెడుతున్నారు. మేము అలా కనపడినా వాళ్ళు ఏం చేయరు? నీకు తెలుసుగా వాళ్ళ సంగతి, సత్యధర్మములకు కట్టుబడ్డ వాళ్ళు, అందుకని ఏమనరు.
ఇక నోరు జారే స్వభావం, కాలు జారే స్వభావం ఎవరికైనా ఉంటే మాకే ఉంది. ఒకవేళ మేము అలా జారినా అప్పుడు కూడా వాళ్ళు ఏమనరు. ఎందుకనరో తెలుసా? నువ్వు ఏడుస్తావని. పెద్దనాన్నగారు ఏడుస్తాడు, మన సోదరులరా తప్పురా, అంతలా శిక్షించకండిరా, చంపకండిరా అంటాడు. ఆ మాట అనాలంటే అది ధర్మయుద్ధ భూమి అయి ఉండాలి. అది ఇప్పుడు రాదు, 13 ఏళ్ల తర్వాత వస్తుంది. వాళ్ళు మళ్ళీ అజ్ఞాతవాసంలో మనకి దొరకకపోతే. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా దేనికి భయపడుతున్నావు అంటే, ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు శకుని చెప్తున్న మాటల్లో వారికి అప్రియం వేలయనర్తుమే మధిపా, వాళ్ళ జోలికి మేము ఎందుకు ఎడతాం? నమ్మచ్చా? ధృతరాష్ట్రుడు నమ్ముతాడా? ఆయనేగా ఆడించింది జూదమంతా, నమ్ముతాడా? నమ్మడు. కానీ దేని నమ్ముతాడు అంటే, ఏమటు చేసితిమేనియున్ ప్రతిజ్ఞాలపితుండు ధర్మజుడు సత్యము తప్పునే, ఇది నమ్ముతాడు. మేము తప్పు చేసినా కూడా ధర్మరాజు గారు మమ్మల్ని ఏమీ చెయ్యడు. ఎందుకు చెయ్యడంటే చేతకాక కాదు, చేతనైన వాడే నిజంగా చెయ్యాలంటే చేసేయగలడు, కానీ సత్యధర్మములకు కట్టుబడి ఉంటాడు, అందుకు చెయ్యడు. అంటే అవతల వాడి సత్యధర్మములు వీడికి బలహీనంగా కనబడ్డాయి. ఆయన ఎందుకు తిరగబడడు? నిజంగా అర్జునుడో నిజంగా భీముడో తిరగబడితే మనం నిలబడమన్న విషయం వీళ్ళకి తెలుసు శకునికి. కానీ ఎందుకు తిరగబడడు? సత్యధర్మముల వలన తిరగబడడు. అంటే అవతలవాడి సత్యధర్మములు ఈయనకి లోకుగా కనబడ్డాయి. అలా కనపడితే ఎవరు జోక్యం చేసుకోవాలి? భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. వీళ్ళు చేసేది కనపడుతుంది, భగవంతుడు చేసేది కనపడదు. కనపడకుండా ఫలితం ఇస్తాడు. భగవంతుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? ఎదురుగుండా వచ్చి, ఏమయ్యా నువ్వు ఆ తప్పు చేశావు కదా, మరి నీకు ఆ తప్పుకి మేము ఫలితం ఇవ్వాలి కదా, అందుకని నేను నీకు ఈ ఫలితాన్ని ఇస్తున్నానని చెప్పి ఇవ్వడు, ఏదైనా వెనక నుండి ఇస్తాడు. కాబట్టి ఈశ్వర జోక్యము కనపడదు. ఈశ్వర జోక్యం ఎప్పుడు కనపడుతుంది? ఫలితం వచ్చాక కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది? ఎందుకురా ఇలా అయిపోయాం అని బాధ వస్తే, ఆ చేసిన పాపం కట్టి కుడిపుతోందని అప్పుడు గుర్తొస్తుంది. అప్పుడు వాడు జ్ఞాపకానికి వస్తాడు.